మీ అన్నయ్య బిజినెస్ ట్రిప్ మీద అదే ఆ ఊరు కాదు నా ఓపిక ఉండొద్దు నా మనిషిలో ఆఫీస్ కోసం అని చెప్పి ట్రిప్ మీద ట్రిప్ వేసి మనిషి నీరసించి పోయాడు అందుకే ఈ దేశంలోనే అదేదో ఊరమ్మా గోవా గోవాళ్తున్నాడు ఈ మధ్యన ఆ ఊరు కంటే ఈ ఊరు ప్రయాణం చిటుకు చింటూ వెళ్తాడు అది నా లగేజ్ కూడా పెద్దగే ఉండదు నా రెండంటే రెండు నిక్కర్లు పట్టుకెళ్తాడు నిక్కర్లు ఏందయ్యా అంటే ఫార్నర్ తో మీటింగ్ రాజ్యం మామూలు విషయం కాదు ఫ్యాషన్ గా ఉండాలంటాడు ఫ్యాషన్ ఫ్యాషన్ అని పోతా ఉంటా మనిషి ఆ ఊరు ఒక్కసారి కూడా ఫోన్ కలవద్దు నా ఎప్పుడు చూసిన స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది ఏందండి స్విచ్ ఆఫ్ అంటే రాజ్యం నేను చాలా లోతెట్టు ప్రాంతాల్లో ఉంటా నాకు ఫోన్ చేయడానికి ప్రయత్నించబోదా మీకోసమేగా ఏగా ఇదంతా అంటాడు అల్లాడిపోతా ఎప్పుడైనా ఫోన్ సిగ్నల్ దొరికి ఏం చేస్తానా అయ్యా అంటే మందు వేసుకుంటున్నా రాజ్యం అంటారు మందు కాదయ్యా మందులు వేసుకుంటున్నా అనాలి పని దే పడితే ఈ మనిషి ఏం మాట్లాడతాడో తెలియదు అల్లాడిపోతా ఉంటాడు నువ్వు నా మొదటి పెళ్లాన్వి నా రెండో పెళ్ళంతో ఉన్నాను ఇప్పుడు గోవాలో అన్నాడు అయిపోయిందో తిన నాకు